నిత్యపద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అజ్ఞాని ఈగ వంటివాడు, జ్ఞాని తేనెటీగ వంటివాడు. అర్థం: ఈగ ఎప్పుడూ శుభ్రత చూడదు. అది ఆకర్షించే విషయాలు హానికరమైనవి. తేనెటీగ ఎంత మురికి మధ్య ఉన్నా అది వాటిని తాకదు. పువ్వులపై మాత్రమే వాలుతుంది, మకరందాన్ని గ్రోలుతుంది. తేటగీతి పద్యం: ఈగ ఎప్పుడున్ శుభ్రత నెరుగదసలు, దాని ఆకర్షిత విషయాల్ హానికరము. కానీ పూలపైననే వాలి తేనెటీగ, కూర్మి మీరగా తేనెనే గ్రోలుచుండు. కూర్మి మీరగా తేనెనే గ్రోలుచుండు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.